ఓకే అండి, చెప్పండి. మీరు నాకు తెలిసి 75 నుంచి పనిచేస్తున్నారు కదా అప్రెంటిస్గా. మీరు నాకు తెలిసి శ్రీదేవి ఫస్ట్ సినిమాకి మీరు అప్రెంటిస్గా జాయిన్ అయ్యారని విన్నాను.
అవునండి. నేను అనురాగాలు అని ఒక హిందీ రీమేక్ సినిమా అండి అది.
అక్కడి నుంచి చెప్పండి. అనురాగ్, అవును.
అనురాగ్ సినిమా, శక్తి సామంత డైరెక్టర్ దానికి.
డైరెక్టర్, అవును.
అది కెఎస్ రామిరెడ్డి గారు డైరెక్టరు. ఈ శ్రీదేవి గారి ఫస్ట్, నాకు తెలిసి అదే ఫస్ట్ సినిమా హీరోయిన్గా. అంతకుముందు చైల్డ్ క్యారెక్టర్ చేసి ఉండొచ్చు, హీరోయిన్గా అదే ఫస్ట్ సినిమా. ఆ తర్వాత మళ్ళీ మిగతా 16 ఏళ్ళ వయసు అనేవి వచ్చినాయి.
మరి అందరూ ఫస్ట్ 16 ఏళ్ళ వయసు అంటుంటారు.
అది ఆ సినిమా అంత పెద్దగా సక్సెస్ అవ్వలేదు, అది దాని గురించి పెద్దగా ఎవరు పట్టించుకున్నట్లేదు.
పోకపోవడం వల్ల ఇది పేరు వచ్చింది అది.
బట్ నాకు తెలిసి 1975లో రిలీజ్ అయింది ఈ సినిమా. అది రికార్డు ఉంటుంది కదా, మనం చెప్పేది ఏముంటుందో.
అవునవును, కరెక్ట్. అవును.
1975లో ఆ సినిమా రిలీజ్ అయింది. అది అనురాగాలు, అది ఫస్ట్ సినిమా ఆవిడది. ఆ సినిమాకి నేను అప్రెంటిస్గా పనిచేశాను.
ఓకే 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 అండి.
ఆ తర్వాత నేను మేనేజర్గా సిరిసిరిమో సినిమా నాకు స్టార్ట్ అయింది.
ఓ.
ఏడిద నాగేశ్వరరావు గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ దానికి. మా గురువు గారు రామారావు గారు అని ఆయనే తీసుకెళ్ళి నన్ను మేనేజర్ కింద దాంట్లో ఆ సినిమాకి పెట్టారు. ఆ తర్వాత విశ్వనాథ్ గారితో సిరిసిరిమో సినిమా చేశాను. తర్వాత సీతామహాలక్ష్మి చేశాను. శుభలేఖ అరవింద్ గారు సినిమా, శుభలేఖ సినిమా కూడా నన్ను అరవింద్ గారు పిలిచి ఆ సినిమా పెట్టుకున్నారు.
ఓ.
తర్వాత హిందీ సినిమా శుభకామన అని విశ్వనాథ్ గారిది ఒక 5 సినిమాలు ఆయన ఆ సినిమాలు వర్క్ చేశాను.
సో విశ్వనాథ్ గారిది చాలా చేశారు.
ఒక 5 సినిమాలు దాకా చేశానండి ఆయనతోటి.
మీరు ఇప్పటివరకు చేసిన సినిమాలు టాప్ సినిమాలు చెప్పండి సార్. ఏ ఏ సినిమాలు చేశారు? బాహుబలి నుంచి ఇటు రివర్స్ అన్న.
Baahubali first part, second part 2 సినిమాలు చేశానండి. తర్వాత ఇప్పుడు నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా సినిమా ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, అర్జున్ గారిది.
ఓ, అర్జున్ గారు, అల్లు అర్జున్.
తర్వాత అంతకుముందు సరైనోడు సినిమా చేశాను. అంతకుముందు కిక్ సినిమా చేశాను. సింహ మన బాలకృష్ణ గారి సినిమా, ఆ సినిమా చేశాను. నేను మోస్ట్లీ మనం అదృష్టం అనుకోవాలో గొప్పతనం అనుకోవాలో కానీ సక్సెస్ సినిమాలు మాత్రం నాకు ఎక్కువ ఉన్నాయండి
అదే అదే.
చాలా.
రాజమౌళి గారు ప్రతి సినిమా చేశారా మీరు? రాజమౌళి గారిది.
రాజమౌళి గారిది సింహాద్రి దగ్గర నుంచి ఇప్పుడు వరకు జరుగుతూనే ఉందండి. ఒక మర్యాద రామన్న సినిమా మాత్రం నేను చేయలే, ఆ సినిమా మాత్రం వేరే వాళ్ళు చేశారు.
ఓకే ఓకే ఓకే.
మిగతా అన్ని సినిమాలు ఆయన సినిమాలు ఆయనతో కంటిన్యూ అవుతూనే ఉన్నాను.
చాలా ఇన్ని సినిమా మీరు అప్పటి తరం చూసారు, ఇప్పటి తరం చూస్తున్నారు. ఇంకా ఏంటి ఎక్కడ ఏ తేడా ఎక్కడ కనబడుతుంది మీకు వర్క్ స్టైల్లో?
తేడా అంటూ తేడా అనేది ఏమీ లేదు కానండి, కొంచెం వర్క్ సైడు మనం ఆ రోజుల్లో ఎక్కువ స్కిల్ కనపడేది. ఇప్పుడు కొంచెం మామూలు తెలివితేటల మీద ఆధారపడి ఉంది అంతే. అంతే. అప్పుడు అంటే కష్టపడి పనిచేసేవాళ్ళు, ఇప్పుడు మాత్రం అంత ఇప్పుడు మనం ఇప్పుడు కంప్యూటర్ వచ్చింది కాబట్టి కంప్యూటర్ లాగా వర్క్ జరుగుతుంది. అప్పుడు మాత్రం మామూలు స్కిల్ ఉండేది అంతే.
యా.
అంతేగాని పెద్ద తేడా అంటే ఏమి లేదు. అప్పుడు మ్యాక్సిమం అయితే ఒక పెద్ద సినిమా అంటే 4 నెలలు అయిపోయేది. ఇప్పుడు వచ్చేసి
ఎందుకు జరగట్లేదు అలా?
అంటే నీకు పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసిన తర్వాత మామూలుగా మనం ఒక పేపర్ని వచ్చేసి ఈ పక్క నుంచి తీసుకురావాలంటే ఆ పక్క తిరిగి తిరిగి అదే పేపర్ అటు స్ట్రైట్గా వెళ్ళట్లేదు కదా, రకరకాల తిరిగి ఆ పేపర్ అక్కడికి వస్తుంది.
అదే అదే.
అట్లా దానివల్ల డిలే అంతే ఏముండదు. కానీ ఒకటి క్వాలిటీ సైడు రకరకాలుగా ఆలోచిస్తున్నారండి. ఆ రోజు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
చెప్పండి.
భక్త కన్నప్ప నేను సినిమా పనిచేయలేదు, కానీ నేను అప్రెంటిస్గా మా గురువుగారు రామారావు గారు తోటి నేను కూడా వెళ్ళేవాడిని.
ఓకే.
ఆయన సినిమా మేనేజర్గా చేస్తున్నారు భక్త కన్నప్ప. రవికాంత్ నాగాయచ్ గారు ట్రిక్ ఫోటోగ్రఫీ అని పెద్ద పేరున్న
పేరున్నాను.
ఆయన వాసు స్టూడియోలో ఒక సముద్రాన్ని క్రియేట్ చేసి ఉన్నాడు.
క్రియేట్ చేశారు.
చేసి దాంట్లో నుంచి లింగం, శివలింగం రావటం ఇలాంటివన్నీ చేస్తున్నాడండి. అద్భుతం అన్నమాట. ఈ రోజుల్లో గ్రాఫిక్స్ అని ఏదో మనం అంటే అప్పటికి ఇప్పుడు తేడా చెప్తున్నాను.
అదే అదే.
వాళ్ళు అంత నిబంధనగా ఒక కూర్చొని అంత బ్రహ్మ, అది కూడా చూశారు లేదు మీరు, ఆ సాలిగూడు గురించి, ఆ సాంగ్ గురించి చాలా బాగా తీశాడు ఆయన.
అవును. విఠలాచార్య గారు ఉన్నారు కదా వీళ్ళందరూ.
విఠలాచార్య గారు సరే అది వేరే, నేను ఆయన వర్క్ చేయలేదు కానీ నేను కళ్ళతో చూసింది చెప్తున్నా.
అవునవునవును.
ఆయన అదే కాకుండా ఒక కంట్లో నీళ్లు బ్లడ్ కారేది అంతా ఆ రోజుల్లో ఆయన శివలింగం దగ్గర షూటింగ్ చేశాడు. అంతా రవికాంత్ నాగార్జున గారు చాలా అద్భుతంగా తీశారు.
Okay okay.
అట్లా అంతేగాని ఇప్పటికప్పుడు తేడా అంటూ ఏం లేదు. అది ఆ వర్క్ స్టైల్ మారింది తప్పితే తేడా అంటూ ఏం కనపడలేదండి నాకు.
Okay okay. మీరు చెయ్యని హీరో ఎవరైనా ఉన్నారండి? వర్క్ చేయని హీరోగానే అంటే మీరు అనుకోని చేయని వాళ్ళు.
నేను ఒక ఎన్టీ రామారావు గారితో చేయలేకపోయానని ఒక బాధ మాత్రం మిగిలిపోయిందండి నాకు.
అవునా? ఓకే.
అన్ని నాగేశ్వరరావు గారితో చేశాను, ఇంకా మిగతా హీరోలు అందరి హీరోలతో వర్క్ చేస్తూనే వచ్చాను. కానీ ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఉన్న హీరోల్లో ఒక పవన్ కళ్యాణ్ గారి సినిమా చేయలేదు.
ఆహా! ఓకే.
ఇంకా మిగతా వాళ్ళందరి హీరోలతో ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ ఆల్ అందరి హీరోలతో చేస్తాను ఉన్నాను.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు అప్పటి తరం చూసారు. అప్పటి రెస్పెక్ట్ చూసారు మీరు. అప్పుడు మీకు ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ అంటే ఎంత రెస్పెక్ట్ ఉండేది, మేనేజర్ అంటే ఎంత రెస్పెక్ట్ ఉండేది చూసారు. ఇప్పటి జనరేషన్ చూస్తున్నారు. బట్ మీ సీనియారిటీ ఏంటో ఇప్పటి జనరేషన్‌కి బహుశా తెలియకపోవచ్చు కొంతమంది హీరోలకి.
అవును అవును.
ఎక్కడైనా మీకు ఏదైనా చేదు అనుభవం ఎదురైందా? ఎక్కడైనా?
చేదు అనుభవం నాకంటూ ఏం లేదు సార్. నేను మాత్రం చాలా నిబద్ధతగా పనిచేస్తానండి.
హ్మ్. హ్మ్.
నాకు మాత్రం ఒక సిన్సియారిటీగా టైమింగు ఇది, నేను మాట పడకుండా ఎవరిని నన్ను ఇంత మాట అనిపించుకోకుండా నేను వర్క్ చేస్తానండి.
హ్మ్. ఓకే.
అందుకని నాకు మాత్రం ఎక్కడ ఈవెన్ ఇప్పుడు రాజమౌళి గారితో ఆయన చాలా యంగ్ బాయ్, ఆయనకి నాకు 25 సంవత్సరాల తేడా ఉండి ఉంటుంది.
హ్మ్. అవును.
ఆయన చెప్పిన టయానికి, ఆయన చెప్పిన చేసానికి అన్ని నిబద్ధతతో నేను అక్కడ ఉంటానండి.
ఓకే.
అందుకని వాళ్ళు ఎప్పుడు నన్ను ఎవరు అగౌరవంగా చూసిందంటూ ఎక్కడ నాకేం లేదండి. అప్పుడు అలాగే చేసాం, ఇప్పుడు అలాగే చేస్తున్నాం. మనం చేసే దాంట్లో మిస్టేక్ ఉంటే మాత్రం అప్పుడైనా మిస్టేకే, ఇప్పుడైనా మిస్టేకే ఉంటుంది.
అంతేగాని పెద్ద తేడా ఏం లేదు. కానీ మనకి ఏంటంటే కొరవడింది ఏంటంటారా, గౌరవాలు అంటే అప్పుడు ఉన్న ప్రొడ్యూసర్ల ఒక నిబద్ధతకి ఇప్పుడు ప్రొడ్యూసర్లు కొంచెం తేడా ఉంటుంది. అప్పుడు మేనేజర్లు అలాగే ఉన్నారు, ప్రొడ్యూసర్లు అలాగే ఉన్నారు. ఇప్పుడు మేనేజర్లు ఎలా ఉన్నారు, ప్రొడ్యూసర్లు అలాగే ఉన్నారు. అంతేగాని వర్క్ సైడ్ మాత్రం రెండు ఒకటేనండి, పెద్ద తేడా ఏమని నాకు అనిపించలే. అది
Okay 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 okay. అంటే ఇప్పుడు కొంతమంది కొత్త ప్రొడ్యూసర్స్ వస్తున్నారు కదండి, వస్తున్నారు, ఒక సినిమా చేసి మళ్ళీ సినిమా కనబడట్లేరు అసలు.
అవును.
ఎక్కడ వాళ్ళ ప్లానింగ్ ఎక్కడ తేడా కొడుతుంది, వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి?
నేను ఒకటే చెప్తున్నానండి, వాళ్ళు కొత్తగా సినిమాలు తీయటానికి రావచ్చు, ఎవరో ఏదేదో మాటలు చెప్పేసి అయిపోద్ది, ఇది మీకెంత ఒక 2 లక్షల్లోనో లేకపోతే 2 కోట్లలోనో అయిపోద్ది అని చెప్పేసి మాటలు నమ్మి ఏదో రకంగా నిలబడి స్టార్ట్ చేసి ఒక కొందరు స్టార్ట్ చేసి మళ్ళీ డబ్బులు అయిపోయినాయని మళ్ళీ ఇబ్బంది పడి అలాంటి పనులు చేస్తేనే చాలా డెఫినెట్గా ఇబ్బందేనండి. కరెక్ట్గా మనం చేసే పని అతనికి అవగాహన ఉండాలండి. ఇప్పుడు వచ్చే ప్రొడ్యూసర్కి ముందు అవగాహన ఉండాలి. ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మురారి గారు అనే ప్రొడ్యూసర్ ఉన్నాడు.
అవును అవును అవును.
ఆయన సినిమాలు అన్నీ చేశాను నేను. ఆయన సీతామహాలక్ష్మి దగ్గర నుంచి జానకి రాముడు వరకు అన్ని సినిమాలు చేశాను. ఆయన ముందు అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యాడండి.
గుడ్ గుడ్. అది అది అలా
అప్పుడు ఆయనకి ఏంటి వర్క్ అనేది ప్రొడ్యూసర్ కన్నా ముందు అసలు సినిమా తీయటం ఎలా ముందు నేర్చుకున్నాడు.
తెలుస్తుంది, వర్క్ తెలుస్తుంది. యా,
ఆ తర్వాత సినిమాలు తీశాడు ఆయన.
అవును
ఆయన తీసిన 9 సినిమాలు తీస్తే 9 ఆణిముత్యాల సినిమా తీశాడు.
అవును.
పాట ఒక మ్యూజిక్ సైడు, ఒక ప్రొడక్షన్ సైడ్ వాళ్ళ అన్నగారు నాయుడు గారు ఉన్నారు, నరసింహనాయుడు గారు. ఆయన స్టైల్ ఆయన చేసేవాళ్ళు. ఈయన సబ్జెక్టు, మ్యూజిక్ అంత అద్భుతంగా సృష్టించుకొని సినిమాలు తీశారు. అందుకని ఏ ప్రొడ్యూసర్ నేను చెప్పే సలహా ఏంటంటే ముందు మీరు సినిమా గురించి తెలుసుకున్న తర్వాత సినిమా తీయండి.
వస్తుంది అంతే.
అంతేగాని తెలియకుండా ఏదో ఎవరో ఏదైనా రకరకాల చెప్తుంటారు. ఈ సొసైటీలో మనం చెప్పాల్సింది ఏముంది, రకరకాల చెప్తారు. అది కరెక్ట్ కాదని నేను అంటాను.
ఏదో డబ్బులు వచ్చాయి, మోస్తూ వస్తున్నారు, పోతున్నారు.
వస్తున్నారు, పోతున్నారు. దానివల్ల ఇండస్ట్రీకి పలానా ఆ ఇండస్ట్రీ అక్కడికి వెళ్తే మోసగాళ్ళు ఎక్కువ అని ఒక చెడ్డ పేరు తెచ్చుకోవడం తప్పితే దానివల్ల ఉపయోగం ఏమి లేదండి.
చెడ్డ. అవును అవును. ఇప్పుడు హాలీవుడ్లో ఉన్నట్టు లైన్ ప్రొడ్యూసర్స్ అలా ఒక సినిమాకి ఏదైనా వర్క్ చేస్తే
అది వాళ్ళకి తెలుస్తుంది సినిమా గురించి ఏంటనేది.
తెలుస్తుంది.
ముందు మనం ఈ రకంగా చేస్తే ఈ రకంగా అవుతుంది, ఈ రకంగా వస్తుంది, దీనికి ఖర్చు ఎంత పెట్టవచ్చు, దీనికి ఖర్చు ఎంత పెట్టకూడదు, ప్రొడ్యూసర్గా తెలుసుకోవాల్సింది.
అవును.